ఓం శరవణభవ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైన ఈ యొక్క కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఈ వైశాఖ మాసంలో ఈ నెల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి స్వామివారి రాజగోపుర కలశ పునఃప్రతిష్ఠ మరియు స్వామివారి మహాకుంభాభిషేకము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ యొక్క కొత్తూరు క్షేత్రానికి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తాలు భక్తాదులు అందరూ వచ్చి స్వామివారి యొక్క అభిషేకాలు దర్శనాలు చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క మన స్వామివారి క్షేత్రంలో స్వామివారి గర్భగుడికి, అదేవిధంగా ఈ యొక్క ఆలయ ప్రాకారానికి చాలామంది భక్తులు విశేషంగా స్పందించి తమ సొంత నిధులతో ఈ యొక్క గర్భాలయాన్ని, ఈ యొక్క ఆలయ ప్రాకారాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులైనటువంటి రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ కానీ, ఆర్జేసీఆర్ కానీ, ఈ యొక్క దేవస్థాన స్థపతి ఇంజనీర్ల వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క గర్భగుడి మరియు ఈ యొక్క ఆలయ మహాప్రాకారము, అదేవిధంగా భక్తులందరి దాతల సహకారంతో ఈ యొక్క ఆలయ ప్రాకారం గర్భగుడి నిర్మించడం జరిగింది. అదేవిధంగా వంశపార వంశపారప అర్చకులుగా మేము గత నాలుగు వందల నుంచి ఐదు వందల సంవత్సరాల యొక్క స్వామివారి సేవలు తరిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క గర్భగుడి కూడా ఎంతో విధంగా భక్తులందరినీ అడిగి ఈ యొక్క మా అన్నగారు నారాయణ శర్మ గారు దాతల సహకారంతో అందరినీ కూడా యొక్క అభివృద్ధికి తోడ్పడిచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గర్భగుడి ఆలయ ప్రాకారము సంపూర్ణమయ్యి ఇవన్నీ సహకారాలు చేయడం జరిగింది. అదేవిధంగా దేవస్థానం ఈవో గారు రామకృష్ణ గారి చొరవతో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ సహాయ సహకారాలతో చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అన్నిటినీ పురస్కరించుకొని పెద్దలతో, వేద పండితులతో అందరూ చర్చించి ఇంత పెద్ద కార్యక్రమం జరిగింది. కాబట్టి ఎప్పుడు వందేళ్ల చరిత్రలో కూడా ఈ యొక్క గ్రామంలో మహాకుంభాభిషేకం జరగలేదు. కాబట్టి అందరూ స్వామి ఇవన్నీ రెడీ అయినాయి కాబట్టి మనం మహాకుంభాభిషేకం చేస్తే ఈ యొక్క దేవాలయానికి, ఈ యొక్క గ్రామానికి కూడా మళ్ళీ నూతన శక్తి వస్తుందనే ఉద్దేశంతో వేద పండితులు, దేవాదాయ శాఖ అధికారుల సహాయ సహకారాలతో చేయడం జరిగింది. అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి కూడా కుంభాభిషేకం జరగలేదు. కాబట్టి ఈ సందర్భంగా స్వామివారి కుంభాభిషేకం చేస్తే మళ్ళీ నూతన శక్తి ఈ యొక్క జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా అనుకునే కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని సంకల్పం జరిగింది. ఓం శరవణ భవ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.